Hi friends, welcome to my channel Girija's World. ఈరోజు నేను ఆంధ్రా స్టైల్లో చేపల పులుసు ఎలా చేయబోతున్నానో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. చూడండి, దీనికి కావలసిన పదార్థాలు. ఇది వేడివేడి అన్నంలో తీసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఎలా ఉందో మీరు కామెంట్లో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ చేపల పులుసుకు కావలసిన పదార్థాలు: నేను కేజీ ఫ్రెష్గా ఉన్న చేపలను తీసుకున్నాను. చూడండి, ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేపించుకున్నాను. దీంట్లో నిమ్మరసం, ఉప్పు వేసి బాగా కడుక్కోవాలి. అలా వేసి కడగడం వలన దీంట్లో ఉన్న నీచు వాసన అనేది పోతుంది, జిగురు అనేది కూడా పోతుంది, చేపలు శుభ్రంగా ఉంటాయి. దానికి కావాల్సిన పదార్థాలు: టమాటా, పెద్ద సైజు ఉల్లిపాయ, వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు. ముందుగా నేను మిక్సీ జార్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకున్నాను. చూడండి, ఇది ఇందులో వేస్తున్నాను. అలాగే అల్లం ముక్కలను కూడా కట్ చేసుకున్నాను. చూడండి, వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఆ తర్వాత పెద్ద సైజు 2 టమాటా ముక్కల్ని కట్ చేసుకున్నాను. ఇది కూడా ఇగో ఇందులో వేసుకుంటున్నాను. వీటిని అన్నిటిని మనం మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా చూశారు కదా, మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో 3 పావుల నూనె పోసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక కరివేపాకు రెమ్మలు. కరివేపాకు చిటపటలాడిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, దీంట్లో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు మనం దీనిని వేయించుకోవాలి. ఇది బాగా వేగాక ఇందులో మనం 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా నూనె బాగా పైకి తేలింది కదా, ఇది బాగా ఫ్రై అయిపోయింది. అప్పుడు మనం అందులో 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. నేను ఇంట్లో పట్టించిన కారం అండి, నాకు కాస్త కారం ఘాటుగానే ఉంటుంది, అందువలన 2 స్పూన్లు వేసుకున్నాను. మీకు తక్కువ ఘాటున్న అయితే మీరు రుచికి సరిపడా వేసుకోగలరు. చూడండి, ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా మనం ఇందులో కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కొత్తిమీర వేసి ఇప్పుడు మనం ఫ్రై చేస్తే చేపల పులుసుకు చాలా రుచి వస్తుంది. ఇలా మీరు కూడా తప్పకుండా వేయండి. మనం రెండుగా చీల్చి పెట్టుకున్న ఈ మిరపకాయలను కూడా ఇందులో వేసుకుంటే ఇది పులుసులో మరిగితే మనం తినడానికి ఎంతో రుచిగా ఉంటుంది. చూడండి, చింతపండు రసాన్ని కూడా వేసుకుంటున్నాను నేను.
ఇలా చింతపండు రసాన్ని వేసుకున్నాక దీన్ని బాగా మరగనివ్వండి. ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో దీన్ని మరగనిచ్చుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలను అందులో ఒక్కొక్కటిగా అన్నీ అందులో వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మరో 5 నిమిషాలు దీన్ని మనం ఉడకబెట్టుకోవాలి. చూడండి, హై ఫ్లేమ్లోనే దీన్ని ఉడకనివ్వాలి. దీనిని గరిటెతో కలపకూడదు. ఇలా మనం ప్యాన్ని పట్టుకొని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే చేప ముక్కలు విరగకుండా ఉంటాయి. నేను ముందుగా ఆవాలు మెంతులను వేయించుకొని పెట్టుకొని గ్రైండ్ చేసుకున్నాను. అది ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలా అంతా చేప ముక్కలకు పట్టే విధంగా దీన్ని కాసేపు మరగనివ్వండి. ఇది కాస్త మరిగిన తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసినాక మళ్ళీ దీన్ని ఒకసారి ఇలా కలుపుకుందాం. చూడండి, నూనె బాగా పైకి తేలింది కదా, చేప ముక్కలు ఉడికినట్టే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్ర స్టైల్ చేపల పులుసు రెడీ. ఇది ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్ చేసి కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Please subscribe my channel. చేపల కూర మనం వేడిగా ఉన్నప్పుడు తీసుకోవడం కంటే చల్లారిన తర్వాత తీసుకుంటే చేపల కూర ఎంతో రుచిగా ఉంటుంది. చూడండి, దీనిని నేను చల్లారిన తర్వాత అన్నంతో తీసుకుంటున్నాను. ఇది చాలా సూపర్గా ఉందండి. Thank you.